ముకుంద మీకోసం తెచ్చింది నెక్లెస్ మేళా. ఫ్లాట్ 9.99 VA తో నవంబర్ 29 నుండి డిసెంబర్ 7 వరకు హిల్స్ బ్రాంచ్ త్వరలో ప్రారంభం.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. డిసెంబర్ 1వ తారీఖు నుండి 31వ తారీఖు వరకు కూడా ఉన్నటువంటి గ్రహ సంచారాలు ఇవి. వీటిలో భాగంగా మనకు డిసెంబర్ కంటే మునుపే ప్రారంభమైనటువంటి కొన్ని యోగాలు ఉన్నాయి. అంతకు ముందు నెలలో మనము రుచక యోగం గురించి మాట్లాడుకున్నాం. ఇలాంటి రుచక యోగాలు శుక్రుడు కూడా సొంతింట్లో ఉండడం మాలవ్య యోగం అవుతుంది. కుజుడు సొంతింట్లో ఉండడం రుచక యోగం అవుతుంది. అలాగే సూర్యుడు బుధుడు కలిసి ఉంటే బుధాదిత్య యోగం అవుతుంది. వీటితో పాటుగా బుధుడు కానీ శని కానీ కుజుడు కానీ గురువు కానీ శుక్రుడు కానీ వాటి యొక్క స్వక్షేత్రాల నుండి 1వ, 4వ, 7వ, 10వ స్థానాల్లో ఉంటే వాటిని పంచమహా పురుష యోగం అంటారు. కాబట్టి ఎందుకు ఇప్పుడు ఇవన్నీ చెబుతున్నాను అంటే ఈ డిసెంబర్ నెలలో ఈ గ్రహ సంచారాలన్నింటినీ బేస్ చేసుకొని ఇలాంటివి కొన్ని యోగిస్తూ ఉన్నాయి. వాటిని బేస్ చేసుకొని ఉన్నటువంటి ద్వాదశ రాశుల వారికి కూడా ఎలా ఉండబోతుంది, ముఖ్యంగా వాటిలో ఈ రాశి వారికి ఎలా ఉండబోతుంది అనేటువంటి విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. తదుపరి కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి సంబంధించి ఈ యొక్క పంచమహాపురుష యోగం కానీ, మాలవ్య యోగం కానీ, రుచక యోగం కానీ, బుధాదిత్య యోగం కానీ, గురు తిరోగమనం కానీ ఎలా ఉండబోతుంది అనే విషయాన్ని ఇప్పుడు తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ యొక్క కర్కాటక రాశి వారికి సంబంధించి గురువు తిరోగమనంలో భాగంగా 12వ స్థానంలోకి ప్రవేశిస్తూ ఉన్నారు. అలాగే ఈ యొక్క కర్కాటక రాశి వారికి సంబంధించి గురువు కర్కాటకంలో ఉన్నన్ని రోజులు అంటే ఈ గడిచిన నెల రోజుల్లో మీరు ఏవేవైతే ఇబ్బందులు అనుభవించి ఉంటారో, అది ఒక వైద్యపరమైనటువంటి విషయాల్లో కానివ్వండి, ఏవైనా సరే ఔషధాలు తీసుకునే విషయంలో కానివ్వండి, మనస్సు వికలితం చెంది విపరీతమైనటువంటి మానసిక అస్వస్థతకు గురవ్వడం కానివ్వండి, ఇవన్నీ కూడా దాటి వేసుకొని కాస్త ప్రశాంతంగా ఉండేటువంటి కాలం అని చెప్పొచ్చు. ద్వితీయంలో ఉన్నటువంటి కేతువు ఫినాన్షియల్ రిలేటెడ్ ఇష్యూస్లో ఏవైనా ఇబ్బంది పెట్టొచ్చు. ముఖ్యంగా ఏవైనా IT returns కానీ లేకుంటే సిబిల్ స్కోర్ రిలేటెడ్ విషయంలో కూడా కాస్త అప్స్ అండ్ డౌన్స్ అవ్వచ్చు, జాగ్రత్తగా ప్లాన్ చేసుకోండి. అలాగే ఈ యొక్క కర్కాటక రాశికి సంబంధించి పంచమ స్థానమునందు సూర్యుడు, బుధుడు, కుజుడు, శుక్రుడు ఇవన్నీ 4 గ్రహాలు కూడా నిజం చెప్పాలనంటే చతుర్గ్రహ కూటమి ఒక 2 రోజుల పాటు ఉంటుంది. కానీ అప్పటి వరకు ఆ యొక్క 6వ తారీఖు నుండి 8వ తారీఖు మధ్యలో వరకు మాత్రము కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా ఎవరైతే వివాహం కోసం ప్రయత్నిస్తూ ఉన్నారో, సంబంధాలు కుదిరి ఉన్నాయో వాళ్ళు కానీ, లేదా ఎవరైనా సరే ప్రేమ వివాహాలు చేసుకోవాలి అనుకునేటువంటి వారు ఎవరైనా ఉంటే కూడా జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే అది విఫలమయ్యే ఛాన్స్ ఉంటుంది. ముఖ్యంగా ఈ డిసెంబర్లో మొదటి 2 వారాల్లో ఈ పనులు ఏవి కూడా చేయకుండా ఉండండి. ఉన్నటువంటి రోజులు కూడా మూడాలు కాబట్టి ఈ 15 రోజుల తర్వాత ఒకవేళ మీకు అప్పటికి ఏదైనా చూడాలి అమ్మాయిని అనుకుంటే పెళ్లి సంబంధాలకు వెళ్ళే వాళ్ళు కానీ, పెళ్లి ముహూర్తాలు చూసేవాళ్ళు కానీ, పెళ్లి చూపులకు వెళ్ళాలంటే కూడా ఇళ్లలో కాకుండా ఏదైనా దేవాలయంలో చూసుకోండి. నిర్ణయాన్ని వాయిదా వేయండి. ఎందుకంటే మూడంలో గనక మీరు ఈ యొక్క వివాహ సంబంధిత విషయాలు చేస్తే, ఎందుకు నేను ప్రత్యేకంగా చెప్తున్నానంటే చూడండి, గ్రహ సంచారంలో భాగంగా పంచమ స్థానము ప్రేమ వివాహము లేదా ఎంగేజ్మెంట్ అయిన తర్వాతకి ఆ యొక్క అమ్మాయికి అబ్బాయికి మధ్య ఉండేటువంటి బాండింగ్, ఇవన్నీ కూడా ఇబ్బంది కలిగేటువంటి సమయం అన్నమాట. కాబట్టి మొదటి 15 రోజులు, డిసెంబర్ మొదటి 15 రోజులు ఆపి తర్వాత కాలంలో మీరు ఈ పనులన్నీ చేసుకోండి, అద్భుతంగా ఉంటారు. ముఖ్యంగా కుజు సంబంధమైనటువంటి రైతులు ఎవరైతే ఉంటారో వాళ్ళు వేరే ఏవైనా కౌలుకు సంబంధించినటువంటి పనులు చేయడము కలిసి వచ్చేటువంటి కాలమే. కానీ ఆరవ స్థానం ఎప్పుడు కూడా డిసిప్లిన్. మీరేంటంటే టైం టు టైం అన్నీ చేస్తారు. మీ కింద పనిచేసే వాళ్ళు లేదా పొలానికి సహాయానికి వచ్చిన వాళ్ళు మీ టైం మెయింటైన్ చేయాల్సినటువంటి అవసరం లేదుగా. దానివల్ల మీకు వాళ్ళతో ఏదన్నా సరే అభిప్రాయ భేదాలు వచ్చే అవకాశం కనిపిస్తూ ఉంది. అలాగే ప్రభుత్వ ఉద్యోగ సంబంధితమైనటువంటి వారందరూ కూడా కలిసి వచ్చేటువంటి కాలం అని చెప్పొచ్చు. బుధుడు కూడా లాభించేటువంటి యోగం ఉంది. కానీ కొత్తగా ఏవైనా నూతనమైనటువంటి వ్యాపారాలు ప్రారంభిస్తే మటుకు కాదు. అలాగే ఈ కర్కాటక రాశి వారికి సంబంధించి 8వ స్థానంలో రాహుగ్రహ సంచారము. 8th house ఎప్పుడు కూడా విశేషమైనటువంటి పరివర్తన. ఈ పరివర్తనని రాహు ఎప్పుడు కూడా మీకు సహాయం చేయడు. మీరు ఏవైనా ప్లేస్ మారాలనుకున్నా, ఇల్లు మారాలనుకున్నా, ఇల్లు కొనాలనుకున్నా అంతా నచ్చుతుంది. ఏదో ఒక సలహా అడుగుదామని ఎవరినో ఫ్రెండ్ని అడిగితే అతగాడి ఇల్లు తీసుకోవాలనుకోవడం కానీ ఇంకేదైనా జరుగుండొచ్చు. అబ్బే ఆ ఇల్లు అస్సలు బాలా, ఆ ఇంట్లోకి వెళ్ళిన వాళ్ళందరికీ ఏదో ఇబ్బంది, లేకుంటే ఆ ఇల్లు ఎవరన్నా తీసుకుంటే అసలు ఆ డైరెక్షన్లో ఏదో ప్రాబ్లం ఉంది, ఫలానా వీధిపోటు దీనికి కొడుతుంది అని మీరు మంచిగా మీ ఫ్యామిలీకి మీకు నచ్చుతుంది. అరే వీడు ఇంతగా నెగిటివ్గా చెప్తున్నాడు కదా ఎందుకని చెప్పేసి మీరు అది క్యాన్సిల్ చేసుకుంటారు. తర్వాతి రోజులలో అది విపరీతమైనటువంటి మంచి ధర పలుకుతుంది, అప్పుడు ఇబ్బంది పడతారు. కాబట్టి మీరు ఎవరినైనా సలహాలు అడిగినా, ఒకవేళ ఇంటికి సంబంధించి కొనాలో అమ్మాలో ఏదైనా అడిగినా కానీ ప్రొఫెషనల్స్ని అడగండి. దారిన పోయేవాడు ఏదో టాబ్లెట్ ఇస్తే వేసుకోరుగా, ఖచ్చితంగా డాక్టర్స్ ఇస్తే వేసుకుంటారుగా. అంతే, వాస్తు సంబంధితమైనటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళని అడగండి, ఎలా అండి బాగుందా, ఏం ప్రాబ్లం లేదా, బాగుంది అంటే వెళ్ళండి. అంతేగాని అసలు దాని గురించి ఏ అవగాహన లేనివాడు ఏదో నెగిటివ్గా మాట్లాడారని చెప్పేసి మీ అభిప్రాయాన్ని రివర్స్ చేసేటువంటి తత్వం రాహుకుంది. అలాగే 9వ స్థానంలో ఉన్నటువంటి శని ప్రయాణాలు, దైవిక సంబంధమైన ప్రయాణాలు చేయించేటువంటి వాడు. ఆ పరంగా కూడా కాస్త జాగ్రత్తగా ఉండండి. ఓవరాల్గా చూసుకుంటే ఈ యొక్క కర్కాటక రాశి వారికి సంబంధించి పర్లేదు, 70-80% బాగానే ఉంది. కేవలం ఒక 20-30% అది కూడా మీ నిర్ణయాలు తీసుకునేటువంటి విధానంలో మార్పు వస్తే 100కు 100% అద్భుతంగా ఉంటుందని చెప్పొచ్చు. ఇవన్నీ కూడా గోచార రీత్యా చెబుతున్న విషయములు, జరిగే సిచ్యువేషన్స్ కూడా ఆ ప్రకారంగా చెబుతూ ఉన్నాను. ఎగ్జాక్ట్గా ఇప్పుడు నేను ఇలాగే చేయాలంటే నా దగ్గర డబ్బులే లేవు, మరి ఇంటికి అడ్వాన్స్గా కట్టబోను అని చెప్పి అడిగే వాళ్ళు కొంతమంది ఉంటారు. కాబట్టి ఇవి కేవలం గోచార రీత్యా చెప్పే విషయములు మాత్రమే. డీటెయిల్డ్గా మీ జాతకం కావాలనుకున్న వాళ్ళు మీ పేరు, date of birth, time, place ఉంటే ఇంకా 60-70 పేజీల్లో జాతకం డీటెయిల్డ్గా 16 భావచక్రములతోని అన్ని విశ్లేషణతో మీకు ఇవ్వడము, మీతో డీటెయిల్గా మాట్లాడడం కూడా జరుగుతుంది. ఆసక్తి కల వారి కింద ఉన్న నెంబర్కు కాంటాక్ట్ చేయొచ్చు. ఇక విశేషంగా చూసుకుంటే అందరూ కూడా ఏ రెమెడీస్ తీసుకోవాలి, నవగ్రహ సంబంధితమైనటువంటి ఏ మంత్రం చదవాలనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇప్పటి వరకు ఈ రాశిలో ఉన్నటువంటి వారికి సంబంధించి మనం ఎలా ఉండబోతుందని చెప్పాం. వారు ఏ రెమెడీ తీసుకోవాలి అని అంటే, మీ ఇంటి దగ్గరలో నవగ్రహ దేవాలయం ఉంటే వెళ్ళిపోయి ఆదివారం నాడు గోధుమలు అక్కడి నుంచి ప్రారంభించండి. పిరికెడు గోధుమలు ఆకుడొప్పలో వేసి ఒక చిన్న దీపాన్ని, మట్టి దీపం, కొత్త ప్రమిద ఖచ్చితంగా మట్టి దీపం, అందులో నెయ్యి కానీ నూనె కానీ వేసి, ఇంతే నూనె వేసి ఏది తీసుకపోయినా అక్కడితో క్లోజ్. మళ్ళీ నెక్స్ట్ డే మళ్ళీ ఇంకా ఫ్రెష్గా తెచ్చుకోవాలి కాబట్టి కొద్ది కొద్దిగానే తీసుకెళ్ళండి. ఆ దీపానికి పసుపు కుంకుమ పెట్టి, సూర్యుడు మధ్యలో ఉంటాడు నవగ్రహాలు, అక్కడ పెట్టేసి ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. ఇదే మంత్రం, ఇంతకుమించి ఏం లేదు. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. మళ్ళీ మళ్ళీ చెప్పనమ్మా, ఈ వీడియోలో ఎండింగ్ వరకు కూడా ఒకటే మంత్రం మీరు చెప్పేది. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః అన్న మంత్రం చదువుతూ 21 ప్రదక్షిణాలు చేయండి. అలాగే 6 ప్రదక్షిణాలు యాంటీ క్లాక్ వైజ్ డైరెక్షన్లో చేయండి, ఒక 21 క్లాక్ వైజ్ డైరెక్షన్లో చేయండి, 6 ప్రదక్షిణాలు యాంటీ క్లాక్ వైజ్ డైరెక్షన్లో చేయండి. ఆదివారం నాడు మొదలు పెడతారు, అక్కడ పెట్టేసేయండి. లేదా ఏ వారం మొదలు పెట్టినా ఇప్పుడు నేను చెప్పేటువంటి ధాన్యం పిరికెడు గోధుమలు ఈ యొక్క ఆదివారం నాడు ఆకుడొప్పలో వేసి దీపం పెట్టేసి ప్రదక్షిణలు చేయాలి. సోమవారం నాడు పిరికెడు బియ్యం లేదా ఒడ్లు ఆకుడొప్పలో, ఆకుడొప్ప అంటే మళ్ళీ ఏదో కవర్తో సంబంధించింది కాదండి, ప్యూర్గా ఆకులనే డొప్పలుగా మార్చినటువంటి ఉంటాయి. వాటిని తీసుకెళ్ళి చంద్రుడి దగ్గర పెట్టి దాంట్లో ఈ ఒడ్లు కానీ లేకుంటే బియ్యం కానీ వేసి దీపం పెట్టి బొట్టు పెట్టి వెలిగించి ప్రదక్షిణాలు. అలాగే మంగళవారం నాడు పిరికెడు కందులు, అందులో వీలైతే కందిపప్పు ఒక ఆకుడొప్పలో వేసి, అలాగే దీపం, కందిపప్పు అనేది కందులు లేకపోతే ఆప్షన్ అనమాట. దీపం దాని మీదనే మట్టి దీపం, కొత్త ప్రమిద, ప్రతిరోజు కొత్త ప్రమిద, 2 రూపాయలే ప్రమిద, అంతకుమించి ఉండదు, చిన్న ప్రమిద తీసుకోండి. ఇంతంత నెయ్యి ముందుగానే తెచ్చేసుకొని లేదా నానబెట్టుకున్న ఒత్తులు అందులో పెట్టేసేసి వెలిగించండి, ప్రదక్షిణాలు చేయండి. ఇలా మంగళవారం నాడు కుజుడికి, కుజుడితో పాటు రాహుకు లేదా ఈ యొక్క కేతువుకు కూడా చేయొచ్చు. రాహుకైతే మినుములు, మినపపప్పు లేదా పొట్టు మినుములు ఆకుడొప్పలో వేసి రాహుకు చేయండి. కేతువుకు ఆదివారం చేయండి, లేదా మంగళవారం చేస్తా అంటే మంగళవారం నాడే పిరికెడు ఉలవలు తీసుకోండి, ఆకుడొప్పలో వేయండి, దీపం వెలిగించండి. ఆ రోజు 3 దీపాలు వెలిగించాలి, ప్రదక్షిణాలు చేయండి.
అయితే ఎందుకు 27 ప్రదక్షిణాలు అంటే మనకు నవగ్రహాల్లో 7 గ్రహాలకు మాత్రమే క్లాక్ వైజ్ డైరెక్షన్లో తిరుగుతాయి కాబట్టి ఆ 7 × 3 21. యాంటీ క్లాక్ వైజ్ తిరిగేది 2 గ్రహాలు రాహుకేతులు, వాళ్ళకి 2 × 3 6, 6 యాంటీ క్లాక్ వైజ్ తిరగాలి. ఈ యొక్క బుధుడు వచ్చేసి ఈశాన్యంలో ఉంటాడు. పిరికెడు పెసర్లు తీసుకొని ఆకుడొప్పలో వేసి దీపం వెలిగించి సేమ్ మంత్రం ప్రదక్షిణాలు చేయడం ప్రారంభించండి. అలాగే ఉత్తరం వైపు అంటే నార్త్ సైడ్ ఉంటాడు. అక్కడ పిరికెడు శనగలు ఒక ఆకుడొప్పలో వేసి దీపం పెట్టేసి 21 ప్రదక్షిణాలు clockwise and anti clockwise ఒక 6 ప్రదక్షిణాలు చేయండి. ఆఖరిలో విశేషమైన మంత్రం ఇంకోటి చెప్తాను, అది కూడా చేద్దురు కానీ వీడియో మొత్తం చూడండి. అలాగే శుక్రగ్రహానికి సంబంధించి పిరికెడు బొబ్బెర్లు ఆకుడొప్పలో వేసి విశేషంగా ఆకుడొప్పలో వేసిన బొబ్బెర్ల పైన ఒక దీపం పెట్టేసి వెలిగించేసి సేమ్ 21 ప్రదక్షిణాలు clock wise, anti clockwise ఒక 6 ప్రదక్షిణాలు. అలాగే శనేశ్వరుడి దగ్గర పిరికెడు నువ్వులు ఆకుడొప్పలో వేసి దీపం పెట్టండి, ప్రదక్షిణాలు చేయండి. సేమ్ 21 + 6 anti clockwise. రాహుకేతువుల దగ్గర మినుములు అలాగే ఉలవలు. అయితే శుక్రవారం నాడు శుక్రుడి దగ్గర, గురువారం నాడు గురువు దగ్గర, శనివారం నాడు శని దగ్గర. ఈ రాహుకేతువులకు మంగళవారం నాడు పెట్టమని చెప్పాను, పెట్టేయచ్చు. ఆదివారం వస్తే మళ్ళా ఈ నెల రోజులు కూడా ఇదే విధంగా రోజు పిరికెడేగా, పిరికెడు గోధుమలేగా, రోజు పిరికెడు ఇవేగా. ఒకటేసారి మీ ఇంట్లో ఒక హాఫ్ హాఫ్ కేజీ తెచ్చుకుంటే మీకు ఈ నెల రోజులకి సరిపోతాయి. ఎందుకంటే మీరు పెట్టేది కరెక్ట్గా 4 వారాలు అంటే 4 పిరికెళ్ళు మాత్రమే. కాబట్టి ఈ విధంగా చేసుకోండి. విశేషంగా నవగ్రహ సంబంధిత దోషం అనేటువంటిది పోతుంది. వీటితో పాటు మీరు నిత్యము కూడా రుద్రాభిషేకం చేసుకోండి. ఏ ఊరుకోండి పంతులు గారు, మేము ఎక్కడ రుద్రాభిషేకం చేస్తాం అంటారు, నాకు తెలుసు. మనం ఫోన్లో రీల్స్ చూడడానికి డేటా ఉంటుంది, ఇలా ఇలా ఏలు పైకడానికి టైం ఉంటుంది. రుద్రాభిషేకానికి ఎందుకు ఉండదు? ఉంటుంది. రోజు పొద్దున్నే స్నానం చేయగానే ఇంత బౌల్ తీసుకోండి, దాంట్లో ఇంతే ఉంటాయి మీకు స్ఫటికం లింగాలు దొరుకుతాయి, తెచ్చిపెట్టుకోండి. నంది కూడా గిన్నె బయట పెట్టుకోండి, నందిని ఎదురుగా గిన్నె బయట. మీరు యూట్యూబ్లో రుద్ర నమక చమకం ఒకసారి డౌన్లోడ్ చేసుకోవచ్చు. దాన్ని యూట్యూబ్లో ఉన్న లింక్ని కన్వర్ట్ టు MP3 player అని చెప్పేసి MP3లో కన్వర్ట్ చేస్తే రోజు ప్లే, యాడ్స్ ఉండవు, యాడ్స్ లేకుండా ప్లే చేసుకోవచ్చు. మీరు ఒక కోరిక కోరుకొని నీళ్లు తీసుకొని పోస్తూ ఉండండి. ఈ రుద్రాభిషేకం చేస్తున్నప్పుడు జరుగుతున్నప్పుడల్లా మీ మనసులో ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. మీరు నేనేమి గుడికి వెళ్ళి అన్ని వేలు పెట్టి ఇన్ని వేలు పెట్టి చేయించుకోమనట్లేగా, మీ ఇంట్లో మీరే చేసుకోవచ్చు కదా. అలా ఈ యొక్క రుద్రాభిషేకం చేయండి. చేస్తున్నప్పుడు చేస్తూ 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 ఉంటే మీకే సాక్షాత్కారం అవుతుంది. ఆ పరమశివుడు సాక్షాత్కరిస్తాడు నిజంగా మనస్ఫూర్తిగా చేస్తే. నిజంగా అలా జరిగిందనుకోండి, అప్పుడు ఏమనిపిస్తుంది అంటే మీకు, నా కష్టాలు చెప్పుకోవడానికి ఒక మనిషి ఉన్నాడు, నా కష్టాన్ని నేను చేసే అభిషేకం తీసుకోవడానికి ఒక దేవుడు ఉన్నాడు అనేటువంటి భావం కలుగుతుంది. అప్పుడు ఖచ్చితంగా ఆ యొక్క శక్తి మిమ్మల్ని కాపాడుతుంది. మీకు ఒక ధైర్యం ఉంటుంది, నాకేం పర్వాలేదు, భగవంతుడు ఉన్నాడు, నేను చేసేటప్పుడు ఆయన నాకు సాక్షాత్కారం అవుతున్నాడు అని.
కాబట్టి ఈ విధంగా చేసుకోండి. విశేషంగా ఆ పరమశివుడి కృపా కటాక్షాలు పొందవచ్చు. ఆ నీళ్ళని అలాగే నీళ్ళు ఉంచండి. కావాలంటే మీరు రాత్రి కాగా మళ్ళీ చెట్లలో పోయండి, ఇల్లంతా చల్లుకోండి. ఎటువంటి దుష్టమైనటువంటి శక్తులు కూడా ఇంట్లోకి రాకుండా ఉంటాయి. ఈ విధంగా చేసుకుంటే అందరూ కూడా విశేషంగా సత్సంపన్నులు కూడా అవుతారు. ఎందుకంటే ఈశ్వరో ఐశ్వర్యకారక. అంతా బాగానే ఉంది, వీడియో చూస్తున్నాము, ఎవరు లైక్ కొట్టట్లా, షేర్ చేయట్లా. మేము చెప్పేటువంటి మ్యాటర్ ఏమైనా ఇన్ఫర్మేటివ్గా ఉంటే వీలైనంత మందికి షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుంటే నా బోటి వాడికి ఏంటంటే పలానా బాలచంద్ర శర్మ చెబితే వింటున్నారని చెప్పేసి నలుగురు సబ్స్క్రైబ్ చేసుకున్నారని చెప్పి నన్ను కూడా ఇంకా వీడియోలు చేయడానికి మా ఛానల్ వాళ్ళు కూడా హెల్ప్ చేస్తారు. లేకుంటే ఇంక నేను రావడం మానేయాల్సి వస్తుంది. కాబట్టి కొంచెం అందరు కూడా ఆ ప్రకారంగా చేయండి. ఈ జాతకానికి సంబంధించి ఎంత ఛార్జ్ చేస్తున్నారని అడుగుతూ ఉన్నారు. 2025 రూపాయలు జాతకానికి నేను ఛార్జ్ చేయడం జరుగుతుంది. సర్వే జన సుఖినో భవంతు. స్వస్తి.